నా పేరు రేణుక. నేను పొదుపు సంఘంలో RP అంటే రిసోర్స్ పర్సన్గా పనిచేస్తున్నాము. మా దగ్గర 30 సంఘాలు, 25 నుంచి 30 సంఘాలు, అంటే మా దగ్గర 250 మంది నుంచి 300 మంది దాకా మా దగ్గర మహిళా సంఘ సభ్యులు ఉంటారు. ఈ 2025వ సంవత్సరము మా పొదుపు సంఘాలకు సువర్ణాక్షరాలతో లిఖించిన సమయమే అనుకుంటున్నాము. ఎందుకంటే మా పొదుపు సంఘాల గురించి కృష్ణదేవులు సార్ గారు మా పొదుపు సంఘాల గురించి మన భారతదేశం మొత్తం వినేటట్ల మా సంఘాల గురించి చర్చ జరపడమైనది. రెండోది గిన్నెస్ వరల్డ్ రికార్డు పొదుపు సంఘాలకి ఆన్లైన్ ద్వారా 9910 సంఘ సభ్యులు ఆన్లైన్లో గత 2 రోజుల కిందట 3 నుంచి 5 దాకా 2 గంటల సేపు ఆన్లైన్లో బిజినెస్ క్లాసులు వినడం ద్వారా గిన్నీస్ వరల్డ్ రికార్డు వాళ్ళు లైవ్ ప్రదర్శన చూసి మా పొదుపు సంఘాల ఖ్యాతి ప్రపంచానికి చాటి చెప్పే విధంగా కేంద్రం నుంచి పొదుపు సంఘాలు వ్యాపారాలు చేసుకునే వాళ్ళకి మన స్టేట్ గవర్నమెంట్ కాకుండా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి PM స్వా నిధి స్కీమ్ ద్వారా వ్యాపారాలు అభివృద్ధి చేసుకోవడానికి లోన్లు సహకారం అందిస్తూ, రుణ సదుపాయం కల్పిస్తూ, వడ్డీ లేని రుణాలు, ముఖ్యంగా బయట బ్యాంకు వాళ్ళు అందరూ వడ్డీతో సహా మాకు రుణాలు కల్పిస్తారు. కానీ ఈ PM స్వా నిధి పథకం ద్వారా మాకు వడ్డీ రిటర్న్ 10,000, 20,000, 30,000, 50,000కి వాళ్ళు సక్రమంగా చెల్లించిన తర్వాత వడ్డీ అనేది మాకు రిటర్న్ పడుతుంది. అంటే వడ్డీ లేని రుణాలు బ్యాంకుల ద్వారా మేము పొంది వ్యాపారాలన్నీ సక్రమంగా వినియోగించుకుంటూ ఆర్థికంగా నిలదొక్కుకోవడానికి చాలా కృషి జరుపుతున్నారు. మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి కృతజ్ఞత తెలుపుకుంటున్నాము.